అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని రెండవ భాగంలో గోల్డెన్ గన్ దినేష్ ఒక చెట్టు మీదున్న గుండ్రటి మూడు గీతల ఆధారంగా దెయ్యం నాగిని అండర్ గ్రౌండ్లో ఉండి ఉంటుందనే ఆలోచనతో సొరంగంలో ఫైర్ బుల్లెట్ మంటల వెలుగులో ముందుకు వెళ్తూ ఉంటాడు. దెయ్యం నాగిని తన దగ్గర ఉన్న నాగమణి శక్తితో గోల్డెన్ గన్ దినేష్ సొరంగ మార్గం ద్వారా తన దగ్గరికి రాబోతున్నాడని తెలుసుకుంటుంది. అతన్ని చంపడానికి ఒక గద్దను పంపిస్తోంది. ఆ తర్వాత ఏమి జరగనుందో అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని మూడో భాగంలో ఇప్పుడు తెలుసుకుందాం. సొరంగంలో ఫైర్ బుల్లెట్ మంటల వెలుగులో గోల్డెన్ గన్ పట్టుకుని దిక్కులు చూసుకుంటూ ముందుకు నడుస్తూ ఉంటాడు దినేష్. అలా నడిచి నడిచి అలసిపోతాడు. దినేష్ నీరసంతో ఆగిపోయి ఇలా అనుకుంటాడు. ఓరి నాయనో, ఇదేం సొరంగంరా బాబు, ఇంత పెద్దగా ఉంది, ఇంకా ఎంత దూరం నడవాలిలా, కాళ్ళు పీకుతున్నాయి అని అనుకుని అతనికి కనిపిస్తున్న ఒక చెక్కపెట్టె మీద కూర్చుంటాడు దినేష్. ముందుకు వెళ్తున్న ఫైర్ బుల్లెట్ దినేష్ రావడం లేదని గ్రహించి అక్కడే ఆగిపోతోంది. అలా అక్కడే మండుతూనే ఉంటుంది. ఈ సొరంగం ఇంత పెద్దదిగా చీకటిగా ఉంది, మరిందులోకి ఈ చెక్కపిట్టలు ఎలా వస్తున్నాయి, అసలు ఇందులో ఏముంది అని దినేష్ అనుకుని ఆ చెక్కపిట్ట మీద నుంచి లేచి చెక్కపిట్టను తెరిచి చూస్తాడు. అందులో పెద్ద జంతువు పుర్రె ఉంటుంది. అది ఒక్కసారిగా పైకి లేచి కిలకిలా నవ్వుతోంది. అదిరిపడి భయపడతాడు దినేష్. వెంటనే ఆ పుర్రె టక్కున నవ్వును ఆపేసి తిరిగి ఆ పెట్టెలో పడిపోతోంది. అయోమయంగా చూస్తాడు దినేష్. మనకెందుకొచ్చిందంట, మనం దెయ్యం నాగిని దగ్గర ఉన్న నాగమణి కోసం వచ్చాం. ఆ నాగమణిని తీసుకుని వెళ్ళిపోవాలి, లేకపోతే బాస్ చంపేస్తాడు. అండర్ గ్రౌండ్లో గద్ద అరుస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. నాగమణి శక్తితో సొరంగంలో ఏం జరుగుతుందో దెయ్యం నాగిని తెలుసుకుంటూ ఉంటుంది. ఇక సొరంగంలో గద్ద అలా కొద్ది దూరం వెళ్ళగానే ఐరన్ గేట్ కనబడుతోంది. దాని దగ్గరికి వచ్చిన గద్ద అరుస్తూ అక్కడి నుంచి ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తోంది. కానీ ఆ ఐరన్ గేట్ దాటిపోవడానికి గద్ద దగ్గర ఉన్న శక్తి సరిపోవటం లేదు. గద్ద గట్టిగా నవ్వుతోంది. ఐరన్ గేట్ దగ్గరికి వచ్చి తన రెండు కళ్ళతో ఆ ఐరన్ గేట్ను పట్టుకొని గట్టిగా లాగి పక్కకు నెడుతోంది. అక్కడి నుంచి ముందుకు వెళ్తూ ఉంటుంది. ఫైర్ బుల్లెట్ మండుతూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. దినేష్ నడుస్తూ ఉంటాడు. అలా కొద్ది దూరం నడిచిన తర్వాత సొరంగం రెండు భాగాలుగా విడిపోయి కనబడుతోంది. ఫైర్ బుల్లెట్ ఆగిపోతోంది. అయోమయంగా చూస్తూ ఉంటాడు దినేష్. నాగమణి శక్తితో సొరంగంలో ఏం జరుగుతుందో దెయ్యం నాగిని చూస్తూ ఉంటుంది. ఆ స్వరంగం రెండుగా విడిపోయి ఉండటం చూసిన దినేష్ అయోమయంలో పడ్డం చూసి నాగిని ఇలా అనుకుంటుంది.
ఈ దెయ్యం నాగిని చేరుకోవడం అంత సులభం కాదురా గోల్డెన్ గన్ దినేషా. నీ దగ్గర గోల్డెన్ గన్నున్నా, మాయలు మంత్రాలు ఉన్నా నన్ను నువ్వు చేరుకోలేవు. నా దగ్గర నుండి నాగమణిని తీసుకెళ్ళలేవు. <laughs>
అని గట్టిగా నవ్వుతూ ఉంటుంది ఆ దెయ్యం నాగిని. సొరంగంలో ఉన్న దినేష్ ఇలా అనుకుంటూ ఉంటాడు. ఇదేంటి, లోపలి ఇలా ఉంది. ఇప్పుడు నేను ఎటువైపు వెళ్ళాలి? ఎటు వెళ్తే దెయ్యం నాగిని దగ్గరికి వెళ్తాను అని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అలా 10 నిమిషాలు గడిచిన తర్వాత దినేష్ ఒక నిర్ణయానికి వచ్చి ఇలా అనుకుంటాడు. నా అతి తెలివి ఇలాగే స్ట్రైట్గా వెళ్ళమంటోంది, సో ఇలాగే వెళ్తాను. నాకు తెలుసు ఆ దెయ్యం నాగిని ఈ దారిలోనే ఉంటుంది అని దినేష్ అక్కడి నుంచి ముందుకు 2 అడుగులు వెయ్యగానే ఫైర్ బుల్లెట్ అతని కంటే ముందు వెళ్తూ ఉంటుంది. నాగమణి శక్తితో సొరంగంలో ఏం జరుగుతుందో దెయ్యం నాగిని చూస్తూనే ఉంటుంది. దినేష్ ఎన్నుకున్న దారి తన దగ్గరికి వచ్చే దారి కావటంతో దెయ్యం నాగిని ఆశ్చర్యపోతుంది.
వీడికింత తెలివి ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా పసిగట్టాడు? నేను ఈ దారిలోనే ఉన్నానని ఎలా తెలుసుకున్నాడు? రానివ్వు, వాడి సంగతి చెప్తాను. ఇది నా సామ్రాజ్యం. ఇక్కడ నేనే రాజుని, నేనే మంత్రిని, నేనే సైనికుడిని కూడా. ఇక్కడ ఏం జరిగినా నా కనుసైగల్లోనే జరుగుతుంది. మాయలు మంత్రాలు తెలిసిన మహామాంత్రికుడు మిరాట్నే సీసాలో బంధించిన దాన్ని. వీడంతా వీడి గోల్డెన్ గన్ పవర్ ఎంత
అని నాగమణిలోకి చూస్తూ ఉంటుంది దెయ్యం నాగిని. అరుస్తూ గద్ద ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత గద్దకు దారిలో కట్టబడిన గోడ కనబడుతోంది. ఆ గోడ మధ్యలో ఉన్న వృత్తాకారంలో నోరు తెరుస్తూ మూస్తూ ఉన్న రాక్షసి తల కనబడుతోంది
ఇప్పుడిక్కడి నుంచి ముందుకు వెళ్ళడం ఎలా?
అని ఆ గద్ద ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రాక్షసి తల అప్పుడు ఇలా సమాధానం చెప్తోంది.
ఎక్కడికి వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి? నిన్నెవరు పంపారు?
నేను అవతలి వైపుకు వెళ్ళాలి. అక్కడికి వస్తున్న వాణ్ణి చంపాలి. నన్ను దెయ్యం నాగిని పంపించింది.
అని చెప్పగానే ఆ రాక్షసి తల మాయమవుతోంది. దాంతో ఆ వృత్తాకారంలో నుంచి గద్ద యువతలి వైపుకు వచ్చి అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. సొరంగంలో ముందుకు నడుస్తూ ఉంటాడు దినేష్. ఇది చాలా పెద్ద సొరంగంలా ఉంది. ఇప్పటికే దాదాపు 2-3 కిలోమీటర్ల దూరం నడుచుంటాను. అయినా ఆ దెయ్యం నాగిని ఉన్న చోటు మాత్రం రావటం లేదు. ఏంటో నా పరిస్థితి నాకే అర్థం కావటం లేదు అనుకుంటూ ముందుకు నడుస్తున్న దినేష్కు కొద్ది దూరం వెళ్ళగానే పెద్దగా నోరు తెరిచి ఉన్న పాము కనబడుతోంది. ఆ పాము నోట్లో నుంచి కిందకి వెళ్ళడానికి మెట్లు కూడా కనబడతాయి. అయితే ఆ పాము ఎటూ కదలకుండా అలా ఉండిపోతోంది. కానీ కళ్ళు మాత్రం చూస్తూ ఉంటాయి. నాలుక మాత్రం ముందుకు చాపబడి ఉంటుంది. ఆ పాము పక్కనే చిన్నగా ఒక పిల్లదారి కనిపిస్తోంది దినేష్కి. నాగమణి శక్తితో స్వరంగంలో ఏం జరుగుతుందో మరోపక్క దెయ్యం నాగిని చూస్తూ ఉంటుంది. దినేష్ని గమనిస్తూ ఉంటుంది.
ఇక్కడ మరొకసారి ఆ దినేష్ గాడి తెలివికి పరీక్ష ఉంటుంది. అక్కడ వాడు అతి తెలివిగా ఆలోచించి నేనున్న దారి వైపుకు రాగలిగాడు. ఇప్పుడిక్కడ ఏం చేస్తాడో చూద్దాం.
అనుకుంటూ చూస్తూ ఉంటుంది ఆ దెయ్యం నాగిని. గద్ద అరుస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. సొరంగంలో ఉన్న దినేష్కు చాలాసేపటికి అర్థమవుతోంది అదొక పాము బొమ్మ అని. ఎటూ కదలకుండా అలా చూస్తూ ఉంటుందని తెలుస్తోంది. ఎవరైనా వస్తే దానిని చూసి భయపడి అక్కడి నుంచి ఇలా పారిపోవాలని ఆ దెయ్యం నాగిని చేసుంటుందని దినేష్ ఆలోచిస్తాడు. ధైర్యంగా ఆ పాము నోట్లోకి వెళ్తాడు. అంతే, మెరుస్తున్న గోల్డ్ కనబడుతోంది. ఫైర్ బుల్లెట్ మాయమైపోతోంది. ఆ గోల్డ్ వెలుగులో మెట్లు దిగి అలా ముందుకు నడుస్తూ ఉంటాడు దినేష్. ఇక నాగమణి శక్తితో సొరంగంలో ఏం జరుగుతోందో దెయ్యం నాగిని గమనిస్తూనే ఉంటుంది. పాము నోట్లోకి వెళ్తున్న దినేష్ కనిపిస్తాడు దెయ్యం నాగినికి.
<laughs> దినేష్ గాడు దారి తప్పిండు. ఇక వాడు నా దగ్గరికి రాలేడు. నాకున్న శత్రువులు ముగ్గురు. ఆ ముగ్గురిలో ఒకరు బంధించబడ్డాడు. మరొకడు తెలివి తక్కువతనంతో బంగారం ఉన్న పాము నోట్లోకి వెళ్ళాడు. ఇంకొకడు ఇక్కడి దాకా వచ్చే సాహసమే చేయడు. ఇక నేను ఈ నాగమణితో అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని సామ్రాజ్యాన్ని స్థాపిస్తాను. <laughs>
అని నవ్వుతూ ఉంటుంది దెయ్యం నాగిని. ఇక సీసాలో బందీగా ఉన్న మాంత్రికుడు మిరాట్ నవ్వుతున్న దెయ్యం నాగిని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు. నవ్వవే నవ్వు, నీకు రోజులు దగ్గర పడ్డాయి. ఇంకా ఉన్న రోజులన్నీ నీ నాశనం కోరుకునే రోజులే, నిన్ను అంతం చేసే రోజులే. నన్ను ఈ సీసాలో బంధించావని ఇక నాగమణి ఎప్పటికీ నీ దగ్గరే ఉంటుందని కలలుగంటున్నావు కదా. నా కలలు కలతలై నిన్ను ఎంతగా వేడిపిస్తాయో నీ ఊహకి కూడా అందదు. అంతటి కష్టాలు నువ్వు ఖచ్చితంగా పడతావు అని మాంత్రికుడు మిరాట్ అనుకుంటూ ఉండగా అవి దెయ్యన్నాగినికి వినపడతాయి. నవ్వుతున్న దెయ్యన్నాగిని మాంత్రికుడి మాటలు వినపడగానే కోపంగా చూస్తూ సీసా దగ్గరికి వస్తోంది. దెయ్యన్నాగిని తన దగ్గరికి కోపంగా రావడం గమనించిన మాంత్రికుడు మిరాట్ అలా దెయ్యన్నాగినినే చూస్తూ ఉంటాడు. దెయ్యన్నాగిని నోరు తెరుస్తోంది. తన నోట్లో నుంచి పొడవాటి నాలుక బయటకు వచ్చి సీసా మూతను లాగేస్తోంది. వెంటనే మాంత్రికుడి తల మాత్రమే సీసాలో పైకొస్తోంది. అతని శరీరం మాత్రం సీసాలోనే ఉండిపోతోంది.
యారా మాంత్రిక మిరాట్, ఏదో అంటున్నావు? నాకు రోజులు దగ్గర పడ్డాయా? ఎలా ఎలా పడతాయిరా రోజుల దగ్గర? నాగమణి నా దగ్గర ఉందని మర్చిపోయావా?
దెయ్యన్నాగిని, నాగమణి నీ దగ్గరున్నా నా దగ్గర ఉన్న విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు. నాగమణి ఉందనే అహంకారంతో ఇప్పుడు నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు.
చేస్తాన్రా, ఎందుకంటే నేనిప్పుడు అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని. నాగమణి నా దగ్గరున్నంత వరకు నువ్వంటున్న ఆ రోజులు నాకు దగ్గర పడతాయో లేదా నీకు దగ్గర పడతాయో చూద్దాం.
అని అంటుంది దెయ్యన్నాగిని. సొరంగంలో ఉన్న పాము నోట్లోకి వెళ్ళిన దినేష్ ఎక్కడికి వెళ్తాడు? అండర్ గ్రౌండ్ దెయ్యన్నాగిని అనుకున్నట్టుగా తన ముగ్గురు శత్రువుల నుంచి ఎలాంటి ఆపద రాకుండా ఉంటుందా?
అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని అనుకున్నట్టుగానే దినేష్ దారి తప్పితే గద్దను తిరిగి వెనక్కి ఎందుకు రమ్మని దెయ్యం నాగిని పిలవలేదు. అసలు అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని దగ్గర ఉన్న నాగమణిని ఎవరైనా సరే దక్కించుకుంటారా లేదా? అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని నాలుగో భాగంలో ఆ వివరాలన్నింటినీ తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ horror stories కోసం మా మాయా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.